హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా నిలవ పచ్చడి. చాలా సులువుగా మూడు నుంచి ఐదు నెలల వరకు నిలవ ఉండేలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ పచ్చడి చపాతీ, ఇడ్లీ, దోశ, రైస్ దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను రెండు కేజీల టమాటాలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు రెండు కేజీలకి సరిపడగా రెండు వందల గ్రాముల చింతపండుని తీసుకుని పెంకులు పిక్కలు ఏం లేకుండా శుభ్రంగా చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేస్తున్నానండి. వేసిన తర్వాత ఈ టమాటా చింతపండు మొత్తం అందులో వేసేసుకోవాలండి. వేసుకున్నాక మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. కింద నుంచి పైకి తిప్పుతూ ఉడికించాలండి, లేకపోతే కింద ముక్కలన్నీ అడుగు పట్టేస్తాయి. కిందవే ఉడికిపోయి పై ఉడకవన్నమాట. చింతపండు అలా గట్టిగా ఉండిపోద్దండి. ఇలా ఉడుకుతుండగా వాటర్ మొత్తం పోయి ఫస్ట్ మనం వేసిన ఆయిల్ అంతా పైకి తేలాలండి. అంతవరకు ఉడికించాలి. మీడియం ఫ్లేమే పెట్టండి. చూడండి, ఆల్మోస్ట్ సగం అయితే ఉడికిపోయిందండి. మధ్య మధ్యలో కలుపుతూ అడుగు పట్టకుండా చూసుకోవాలండి. చూడండి, టమాటాలు మొత్తం ఉడికిపోయాయి. ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతున్నాయి, సైడ్ నుంచి ఆయిల్ వస్తుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి కూల్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మీకు ముక్కలుగా కావాలంటే ఇలానే ఉంచండి, లేదంటే మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకోండి. నేనైతే హాఫ్ ముక్కలుగా ఉంచి హాఫ్ అయితే పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా పేస్ట్ చేసేసిన తర్వాత మొత్తం రెండు కలుపుకోవాలండి. ఇప్పుడు నేను వంద గ్రాములు ఉప్పు అయితే తీసుకుంటున్నానండి. నార్మల్గా అయితే రెండు కేజీల పచ్చడికి నూట యాభై గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాముల కారం పట్టేస్తాయండి. కానీ మీరు అలా కలుపుకోవద్దు. ముందు వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాముల కారం వేసుకుని కలుపుకుని కొంతసేపు పక్కన పెట్టిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని ఇంకా ఏమైనా ఉప్పు కానీ కారం కానీ ఏమైనా కావాలితే వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే నా రుచికి సరిపడగా అడ్జస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే పచ్చడికి తాలింపు పెడదామండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నేను two hundred grams groundnut oil తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఇరవై వెల్లుల్లి రెమ్మలు పగలగొట్టుకుని వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై అయిన తర్వాత నేను సెపరేట్ చేసేసుకున్నాను, ఎందుకంటే మిగిలిన పోపులతో కలిపి వేగాలంటే కలర్ ఎక్కువైపోద్ది. సో సెపరేట్ చేసేసుకున్నానండి. తర్వాత రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసి వేయిస్తున్నానండి. అలా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల కలర్ తెలియదండి మనకి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక పది కరివేపాకు రెమ్మలు, ఇరవై ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంగువను కూడా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
తాలింపు మంచిగా వేగాలండి, లేకపోతే స్మెల్ బాగుండదు అండ్ పచ్చడి కూడా పాడైపోద్ది తడి ఏదైనా ఉంటే. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పచ్చడిని తాలింపులో అయితే వేసుకుని కలుపుకుందామండి. ఈ పచ్చడిని రైస్లో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయని ఇప్పుడైతే వేసి కలుపుకుంటున్నానండి. ఈ పచ్చడిని రూమ్ టెంపరేచర్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్న త్రీ టు ఫైవ్ మంత్స్ నిల్వ అయితే ఉంటుందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. మీకు రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.